ప్రజాస్వామ్యంలో ఓటు అనేది ఓ కార్యక్రమంలో డిఆర్డీఓ స్వీప్ నోడల్ అధికారి Nagapadmaja, additional DRDO Srinivasarao, DPO Lakshmi Ramakant, జిల్లా సంక్షేమ అధికారి Madhurima, child protection officer Souram Praveen Kumar, Telangana state election commission icon Laila, ట్రాన్స్జెండర్లు, senior సిటిజన్లు, దివ్యాంగులు, స్వయం కృషి సంఘం కోలాట బృందం వజ్రాయుధమని హనుమకొండ జిల్లా అదనపు కలెక్టర్ రాధికా గుప్తా అన్నారు. జిల్లా గ్రామీణ అభివృద్ధి శాఖ, మహిళా శిశు సంక్షేమ శాఖ సంయుక్తంగా ఓటు చైతన్యంపై స్వీప్ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమాన్ని సోమవారం సాయంత్రం నిర్వహించారు.
ఆలోచించి ఓటేద్దాము. ఒక అడుగు ముందుకేసినందుకు ప్రతి ఒక్కరికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఓటు హక్కును, ఓటు హక్కును, ఓటు హక్కును, నా ఓటు.
నీ చేతిలో దాగి ఉన్న ఆయుధమే ఓటు అని, నీ చేతిలో దాగి ఉన్న ఆయుధమే ఓటు అని, నీ వెనుకట్టలేని ఓటు హక్కు నీకు అని, నీ చేతిలో దాగి ఉన్న ఆయుధమే ఓటు అని, నీ చేతి ప్రగతికి రూటో చందమామలో, ప్రజలను నడిపించే ప్రగతికి రూటో చందమామలో.
13th మేలో మీరు అందరూ వెళ్ళి ఓటు వేయండి, మీ అధికారం మీరు వాడండి. అండ్ మీ అందరూ అంటే మీ పక్కనే ఉన్న వాళ్ళకి కూడా తీసుకెళ్ళండి. ఓకే, మనం ఒక్కొక్కరు 10-10 మందికి తీసుకొని వెళ్తే మాత్రమే మా పని అయిపోతుంది. సో మీ అందరూ ఆ రోజు వెళ్ళి ఓట్ అయితే ఖచ్చితంగా వేయండి. అండ్ మరి ఒకసారి మీ అందరు ఇక్కడ వచ్చి ఇంత సమయం ఇచ్చారు, ఇంత మంచి ప్రోగ్రామ్ కూడా చేశారు కాబట్టి మా అందరూ, మా డిఆర్డిఓ గారు ఉన్నారు, మా డిడబ్ల్యూ గారు ఉన్నారు, మనమందరూ ఉన్నారు. సో మన అందరి నుంచి మీ అందరికీ చాలా చాలా ధన్యవాదం. అండ్ we wish మీ అందరూ మళ్ళీ మనం ఇటువంటి ప్రోగ్రామ్స్ చేస్తాము, అప్పుడు కూడా మీరు రండి. We will do very very good programs with all of you. Thank you so much.
భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలో నిర్భయంగా ఓటు వేస్తామని హిందూ మూలముగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఖచ్చితంగా నిర్వహించడం జరుగుతున్నది.